సంవత్సరం పాల్గొని శుద్ధ పౌర్ణమి నాడు శయ్యపై నిద్రిస్తుండగా తెల్లవారుజామున నాకు ఒక కల వచ్చింది. సాయి ఈ చర్యను గమనించండి. చక్కని సన్యాసి రూపంలో బాబా నాకు దర్శనమిచ్చి నన్ను మేలుకొల్పి నేను ఇవాళ భోజనానికి వస్తానని చెప్పారు. స్వప్నంలో మేలుకోవడం ఇదంతా నాకు స్వప్నమే. కారణం నేను మేలుకొని కలను గుర్తుకు తెచ్చుకున్నాను. కళ్ళు తెరిచి చూస్తే ఆ స్థలంలో సాయి లేరు, ఎవరూ లేరు. క్షణానికి ముందు అది స్వప్నమే, అసలు మెలకువ స్థితి కాదు. స్వప్నంలోని విషయం కొంచెం కూడా మర్చిపోకుండా అక్షరం అక్షరం గుర్తుకు తెచ్చుకున్నాను. నేను ఇవాళ భోజనానికి వస్తానని సాయి స్పష్టంగా చెప్పిన మాట విని నాకు చాలా ఆనందం కలిగింది. ఆ విషయాన్ని భార్యకు తెలియజేశాను. మనసులో నిరంతరం సాయిని స్మరిస్తూ ధ్యానిస్తూ ఉంటే ఎప్పుడూ అలవాటు. 7 ఏళ్ళు వారి సహవాసంలో ఉన్న వారు భోజనానికి వస్తారని ఎప్పుడూ ఆశించలేదు. ఇవాళ హోలీ పండుగ, ఒక పావుసేరు బియ్యం ఎక్కువగా ఉండటం గుర్తుంచుకో అని భార్యతో చెప్పాను. అలా చెప్పగా ఆమె కారణాన్ని అడిగింది. ఈరోజు పండుగ కదూ, బంధువులు భోజనానికి వస్తారని చెప్పాను. ఆమె తీవ్రమైన జిజ్ఞాసతో ఎవరు వస్తున్నారని అడిగింది. అసలు విషయం చెప్తే నేను అపహాస్యం పాలవుతారు అది అని నాకు బాగా తెలుసు. అయినా అసత్యాన్ని పలుకురాదని ఆమెకు నిజాన్ని ఎంతో శ్రద్ధగా చెప్పాను. ఇదంతా శ్రద్ధ విశ్వాసాలపై ఆధారపడి ఉంటుంది. నిజమైన అబద్ధమైన వారి వారి మనోభావాలను అనుసరించి ఉంటుంది. ఆమెకు నమ్మకం కలగాలని ఎంత ప్రయత్నించినా ఆమెకు విశ్వాసం కలగలేదు. బాబా షిరిడి నుండి ఇంత దూరం ఎందుకు వస్తారు? మన హోలీ పండుగ భోజనంలో విశేషం ఏముంది? షిరిడీలోని ముష్టాన్న భోజనాలను వదిలి మన సాధారణ భోజనాన్ని సేవిస్తారని ఆమె అన్నది. ఆ విధంగా ఆమె అనగా, ఒక పావు ఎక్కువ వండటానికి నీకేం శ్రమ? నీకు పావు బియ్యానికి లోటుందా? సాయిబాబా ప్రత్యక్షంగా అతిథిలా వస్తారని నేను నీకు చెప్పలేదు. ఎవరో ఖచ్చితంగా వస్తారని మాత్రం నా నమ్మకం. నువ్వు ఎలా అనుకున్నా సరే నేను వారిని సాయి సమానంగా భావిస్తాను, ప్రత్యక్షంగా సాయి అని భావిస్తాను. నా స్వప్నం నిజమై తీరుతుందని చెప్పారు. అలా సంభాషించుకున్నాం. ఆ తర్వాత మధ్యాహ్న సమయానికి యథావిధిగా హోలీ పూజ ముగిసింది. భోజనానికి విస్తరలు వేశారు. పుత్రులు, పౌత్రులు, కూతురు, అల్లుడు, బంధుమిత్రులు మొదలైన వారు పంక్తులు పీటలపైన కూర్చున్నారు. చక్కగా రకరకాల రంగుల ముగ్గులు వేశారు. ఒక ముఖ్య పంక్తిలో మధ్యాహ్నం సాయిబాబా పీట వేసి ఒక పళ్ళెంలో అందరితో పాటు వడ్డించారు. పళ్ళెం చుట్టూ రంగురంగుల ముగ్గులు వేశారు. అందరి దగ్గరగా చెంబు, పంచపాత్ర ఉద్దరణి ఉంచారు. అప్పడాలు, వడియాలు, వడపప్పు, కూరగాయ, పెరుగు పచ్చడి, రకరకాల కూరలు, పాయసం వగైరా చాలా తయారయ్యాయి. 12 కాగానే ఒక్కొక్కరు మడికట్టుకొని వచ్చి భోజనానికి పీటలపైన కూర్చున్నారు. మీరెవరూ రాలేదు అని పళ్ళెంలో నిండుగా రొట్టెలు, అన్నం, పప్పు అవి వడ్డించారు. అక్కడ ఏం లోటు లేదు. మధ్యన పళ్ళెం వద్ద మాత్రం అతిథి లేకున్న స్థలం ఖాళీగా ఉంది. ఎవరైనా అతిథి అథవా బంధువు రావచ్చు అని ఎదురు చూసాం. అలా ఎంతసేపు అని ఎదురు చూస్తా నా మనసులో అనుమానం. నేను వెళ్ళి తలుపు గడియ పెట్టాను. వెంటనే అన్నశుద్ధికి నేతిని వడ్డించారు. వైష్ణరుడైన అగ్నిదేవునికి నైవేద్యం అర్పించే సమయాన ప్రాణాహుతిని ఇవ్వబోతుండగా మెట్ల మధ్య చప్పుడు. రావు సాహెబ్, రావు సాహెబ్ ఎక్కడ అన్న మాట వినిపించేసరికి అందరూ వారి స్థలంలో నిశ్శబ్దంగా కూర్చుండిపోయారు. ఎవరు వచ్చారని నేను వెళ్ళి మెల్లగా తలుపు గడియ తీసేసరికి మెట్లపైన ఇద్దరు వ్యక్తులు కనిపించారు. వారిలో ఒకరు అలీ మహమ్మద్, రెండో వారు మౌలానా శిష్యుడు ఇస్ము ముజావర్. ఇద్దరు సంతోషంగా ఉన్నారు. ఆకలిలో అన్నం వడ్డించి ఉండటం, అందరూ భోజనానికి సిద్ధంగా కూర్చోవడం చూచి, అలీ క్షమించాలి, మీకు శ్రమ కలిగించాను. మీరు మా కోసం భోజనం ముందు నుండి లేచి వచ్చినట్లుంది. పంక్తిలో అందరూ మీకోసం వేచి ఉన్నారు. ఇదిగో మీ వస్తువులు తీసుకోండి.
మీ వీలైనప్పుడు నేను మరలా కలుస్తాను. జరిగిన ఆశ్చర్యకరమైన సంఘటనను చెప్తాను అని చెప్పి చేతిలో ఒక ప్యాకెట్ను టేబుల్ పైన ఉంచి ఇప్పసాగారు. పైన కప్పబడిన వార్తాపత్రిక విప్పేసరికి తక్షణం సాయి యొక్క మూర్తి కనిపించింది. నా మనవిని మన్నించి ఈ వస్తువుని మీ వద్ద ఉంచండి అని అతడు అన్నాడు. సాయిబాబా చిత్రాన్ని చూచి నా శరీరం రోమాంచమైంది. గద్గద హృదయంతో వారి చరణాలందు శిరస్సునుంచాను. గొప్ప చమత్కారం జరిగినట్లు అనిపించింది. ఈ విచిత్ర లీల నాకు చూపించి నన్ను పవిత్రంగా చేసినట్లు అనిపించింది. ఈ చిత్రాన్ని ఎక్కడి నుండి తీసుకుని వచ్చారని ఉత్సుకతతో అడగగా ఒక అంగడిలో కొన్నానని అతడు చెప్పాడు. ఒక క్షణమే నిలబడకుండా ఇద్దరు మేము ఇక వెళ్తాం, మీరు సుఖంగా ప్రశాంతంగా భోజనం చేయండి. నేను ఇప్పుడు ఒక పటం గురించి చెప్పనారంభిస్తే అనవసరంగా మీ భోజనాలకు ఆలస్యమైపోతుంది. మరొకటి నేను సావకాశంగా చెప్తానని అన్నారు. ఇదే సమంజసమని నాకు అనిపించింది. సమయానికి సరిగ్గా బాబా పటం వచ్చినందుకు నాకు చాలా సంతోషం, ఆశ్చర్యకరంగా కలిగాయి. ఈ ఇద్దరు కృతజ్ఞత చెప్పాను. ఇక మీరు వెళ్ళండి, ఈ పటం ఇక్కడికి ఇవాళే రావడానికి కారణం నేను తర్వాత మనవి చేస్తాను అని చెప్పాను. వారు వెళ్ళిపోయిన తర్వాత సాయిబాబా గారు ప్రత్యేకంగా మధ్యన ఏర్పాటు చేసిన పీట పైన పటాన్ని ఉంచాను. అందరికీ ఆనందం కలిగింది. సాయిలీల అమోఘం. వారి చిత్రపట రూపంలో వచ్చి స్వప్నంలో వారి మాట నిజమని నిరూపించారు. ఎవరైనా అతిథి వస్తే కనుక వచ్చిన ఆ వ్యక్తి భక్తులు కూర్చుండటానికి తలచిన వారికి ఎంతటి ఆశ్చర్యం కలిగిందో పటంలోని అందమైన మూర్తిని చూసి అందరికీ పరమానందం కలిగింది. అనుకోకుండా ఇది ఎలా సంభవించింది అని అందరికీ ఆశ్చర్యం. పటాన్ని పీటపైన ఉంచి ఆర్తి పాద్యాది పూజలు చేసి భక్తి శ్రద్ధలతో నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత అందరం భోజనాలు ప్రారంభించాం. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు హోలీ పండుగ శిష్టాచారం ప్రకారం ఈ పటంలోని బాబా అష్టోపచార పూజను స్వీకరిస్తారు. పూజ గదిలో ఇతర దేవతలతో పాటు ఈ పటం కూడా పూజింపబడుతుంది. ఈ విధంగా బాబా తమ అపూర్వ చరిత్రాన్ని భక్తులకు అడుగడుగునా చూపిస్తుంటారు. తర్వాత ఇద్దరు వ్యక్తులు.